హాయ్ అండి, ఇదైతే వినాయక చవితి రోజు వీడియో అన్నమాట. వినాయక చవితి రోజు అయితే ఇంక మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా ఆ రోజే బట్టలు కూడా కొద్దిగా ఉతికాను. అయితే ఇంకా నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే పొద్దున్న లేచిన నుండి ఏదో ఒక పని ఉంటుంది కదండి, అందుకని ఇప్పటి నుండి అయితే వీడియో తీస్తున్నానండి. మెయిన్ మెయిన్ పనులన్నీ అయ్యాక ఇంకా ప్రసాదాలు చేయడం, పూజ సర్దుకోవడం, ఈ పనులే వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడైతే పప్పు ఉండ్రాల కోసం అయితే ఒకవైపు పెసరపప్పుని పెట్టుకున్నానండి కుక్కర్లో, ఇంకోవైపు అయితే ఉండ్రాల కోసం అయితే ఎసరు పెట్టుకున్నాను అనమాట. అందులో బెల్లం వేసాను. ఈ ఎసరు కాగిన తర్వాత అయితే ఉండ్రాల కోసం అయితే ఇదిరేస్తానండి. ఇందులో వాటరు సరిపోదా ఎక్కువైపోద్దని తీసాను, మళ్ళీ వేసాను అనమాట. ఇంకా ఇక్కడండి పత్తిర్లు, ఇంకా గరిక, అరిటాకులు అన్నీ నేనే తీసుకొని వచ్చానండి. మాకు పల్లెటూరు కాబట్టి మ్యాక్సిమం దొరుకుతాయి అన్నమాట. అన్నీ వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇవైతే కొనుక్కొని వచ్చామండి వినాయకుడికి, ఇంకా పళ్ళు ఇలాంటివన్నీ కొనుక్కొని వచ్చామన్నమాట. ఇంకా ఇంట్లో చేసుకున్న పూజ అయితే దీపం అయితే పెట్టుకున్నానండి. దీపం పెట్టుకున్న తర్వాత ఇంక ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇగోండి ఇక్కడైతే ఎసరు కెరులుతుంది కదా, ఇందులో అయితే ఉండ్రాలు చేస్తానండి. ఉండ్రాలు సుజీ రవ్వతో చేస్తున్నాం అనమాట. ఇక్కడ అలాగే చేస్తున్నారండి. అప్పుడు నుండి కూడా మరి నాకు ఇక్కడే అలవాటు అయింది, అలాగే చేసేస్తున్నాను. కొన్ని వైపులు అయితే బియ్యం నూకతో చేస్తారు, కొంతమంది బియ్యం పిండితో చేస్తారు కదా. ఇంకా సుజీ రవ్వతో వేస్తున్నానండి. అది తోపలా రేసి అయితే టైట్గా చేయాలన్నమాట. ఉండలు కట్టకుండా బాగా కలిపి ఇంకా ఉండలు చుట్టుకోవడానికి వీలయ్యేటట్టు చేసుకోవాలన్నమాట. కొంచెం రేసాకైతే కొద్దిసేపు అయితే ఇంకా మూత పెట్టుకొని ఉంచుకున్నాను. ఇదైతే ఇలా టైట్ అయిందండి. చెయ్యి కంటుకోకుండా ఉండలు చుట్టేటట్టు అయితే దించేసుకోవచ్చు అనమాట. ప్రసాదాలు అంటే ఎక్కువేమీ చేయట్లేదండి. పప్పు ఉండ్రాలు చేస్తాను, ఇంకా కుడుములు, ఇంకా పులిహోర చేస్తానన్నమాట. ఇంకా ఎక్కువ రకాలు ఏం చేయట్లేదు. ఇంకా చేసినా సరే ఇలాంటి టైంలో చేయలేమండి, ఎందుకంటే పూజకి టైం అయిపోద్ది, ఇవన్నీ చేసుకోవాలి కదా. ఇంకైతే ఉండ్రాలకి ఎదురేసిన తర్వాత అయితే ఈ నూక అనేది పెట్టేసుకుంటున్నానండి. ఇలాంటి టైంలో ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టుకోలేదనుకోండి, ఇంకా ఇళ్ళల్లో ఇబ్బందిగా ఉంటుంది అనమాట. మా ఇల్లు ముందే చిన్న ఇల్లు అనమాట, ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటుంటాయి. అందుకని చెప్పి అయితే నేను వెంట వెంటనే పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే ఇది ఈ తాపు వేసాను కదా ఉండ్రాలకి, ఈ తాపు అయితే ఫ్యాన్ కింద పెట్టానండి. చల్లగా అయితే మా ఆయన చుడతారు అనమాట ఉండలు. ఇంకా బెల్లం అయితే పొడమని చెప్పానండి, ఉండ్రాల పాయసం కోసం బెల్లం అయితే పొడుస్తున్నారు. ఇక్కడైతే నేను అదే బెల్లం తురుముతున్నారనమాట, మా భాషలో పొడమని చెప్పాను. ఇక్కడేమో అన్నం పెడుతున్నానండి. అన్నం పెట్టామనుకోండి కొద్దిగా పులిహోరకి ఇంకొంచెం అన్నము రైస్కి అయితే అయిపోద్ది కదా, అందుకని చెప్పి అయితే అన్నం అయితే పెట్టానండి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా నేను అన్నం పెట్టేసి మా ఆయనకి అన్ని ఇచ్చేస్తే మా ఆయన చేసుకుంటారండి. నేను పూజ సర్దుకోవడం. ఇక్కడైతే పెద్ద పెద్ద ఉండలు చుట్టారండి, ఒక్కొక్కటి బూర్లు కంటే పెద్దలు అంతేసి చుట్టారనమాట. అవేమో చిన్న చిన్నవి చుట్టూ ఉడకవు కదా అని చెప్తున్నాను అనమాట. అందుకే ఇక్కడ నేను మళ్ళీ చుట్టు చూపిస్తున్నానండి, చిన్న చిన్న చేయమని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ముందే అన్నీ కడుక్కున్నాను కదండి. ఇక్కడైతే ఓం అయితే రాస్తున్నాను అనమాట.
ఓం రాసుకొని ఇంక బొట్లు పెట్టుకొని కిందనైతే బొట్లు అయితే పెట్టుకుంటామండి. మేము ఏ పూజ చేసినా ఇలాగ 3 నామాలు అడ్డు నామాలు గీసి ఇంక బొట్లు అయితే పెడుతుంటారు. అది ఎందుకో నాకు తెలియదు కానీ అప్పుడు మా అమ్మ కూడా అలాగే పెట్టేదండి, ఇంకా మా అత్తయ్య కూడా అలాగే పెడుతున్నారనమాట. అందుకని చెప్పి నేను కూడా ఇంకా 3 గీతలు గీసి దాని మీద అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. కాకపోతే ఇక్కడ నేను చందనంతో పెట్టాను, పసుపుతో పెడుతుంటారు కదా. ఆ అడ్డుబొట్లు ఎందుకు పెడతారో మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి, నాకైతే తెలియదు అనమాట, అందుకని కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే ఈ స్టాండ్ పైన నేను పూజ అయితే చేసుకుంటానండి. ఒక కొత్త చీరనైతే వేసుకున్నాను అనమాట. ఇది కూలర్ స్టాండ్ అండి, కూలర్ అయితే పోయింది. ఈ స్టాండ్ పైన ఒక ప్లేవుడ్ వేసి ఇంకా చీర అయితే వేసుకున్నాను అనమాట. ఇలాంటి పూజలు ఏవైనా సరే ఇలాగే చేసుకుంటానండి, ఇలాగే వేసుకున్నాను అనమాట. మరి కింద పెట్టకుండా వేసుకుంటాను. పీట అయితే ఉంది, కాకపోతే పీట దీనికి వెడల్పు సరిపోదు, ఇలాగైతే కొంచెం ఎత్తులో ఉంటుంది కదా, అలాగని చెప్పి అయితే నేను ఇంకా ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా వినాయకుడికి కూడా పెట్టుకొని అయితే నేను తెచ్చిన పత్రికలతో అయితే మొత్తం అలంకరించుకుంటానండి. పత్రికలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కదా, ముందు రోజు అయితే వర్షం పడిందండి, తర్వాత మార్నింగ్ వెళ్ళే తీసుకొని వచ్చాను అనమాట ఇవన్నీ. ఇంకా 21 పత్రికలు అయితే పెట్టుకొని ఇంకా దేవుడికి అయితే అలంకరించుకుంటున్నాను అనమాట. పళ్ళన్నీ ఒక ప్లేట్లో వేసి అయితే బయటకు పట్టుకెళ్ళి ఇంకా అన్నీ ఒకసారి కడిగేసి అయితే తెస్తున్నానండి. పళ్ళన్నీ ఒకేసారి కడుక్కున్నాను అనమాట. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా మనం ఎన్ని రకాలు తెచ్చుకున్నానో అన్ని రకాల పళ్ళు అయితే కడుక్కున్నాను. ఇక్కడ కొబ్బరికాయ అయితే 2 కొబ్బరికాయలు తెచ్చారండి, ఒకటి ప్రసాదంలోనికి, ఒకటి కొబ్బరికాయ కొట్టడానికి అనమాట. ప్రసాదంలో కాయ అయితే పట్టుకెళ్ళి వంటగదిలో పెట్టేస్తున్నాను. ఇక్కడైతే పసుపుతో అయితే వినాయకుడిని అయితే చేస్తున్నానండి. మనం ఎప్పుడు కూడా ముందు పసుపు వినాయకుడిని పెడతాం కదండి, అదే telugu సాంప్రదాయంలో మెయిన్ ఇదొకటి కదా, అందుకని చెప్పి అయితే తమలపాకు పైన అయితే విఘ్నేశ్వరుని చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఒకవైపు అయితే మా ఆయనతో మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. పూజ అయితే 11 నుంచి 12:30 లోపు చేస్తే మంచిదని చెప్పారండి, అందుకని చెప్పి అయితే మాకు టైం అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇదైతే మా వీధిలో వినాయకుడు అండి, ముందు రోజు నైట్ అనమాట. ముందు రోజే వినాయకుడిని తీసుకొచ్చి ఇంకా మండపంలో పెట్టిన తర్వాత అయితే డెకరేషన్ అయితే చేస్తారండి. కాకపోతే మొహం అయితే విప్పరనమాట, ఒక పంచితో అయితే మొహం మొత్తం కవర్ చేస్తారు. అందుకనే ఎందుకంటే స్టేజ్ వేసేటప్పుడు ముందు డెకరేషన్ చేస్తారు కదండి, ఆ డెకరేషన్కి అయితే కోసమని ముందుకుండా తెచ్చేస్తారు.
సంతోషంగా హ్యాపీ అయిపోయింది.
సంతోషంగా హ్యాపీ అయిపోయింది.
అటు చూపించు, చూపిస్తుంది నన్ను.
నేను చూపిస్తాను, నువ్వు చాలా కనపడాను మంచి సరే.
మీ ఊర్లో ఇలా చేస్తారా?
నాకు ఈ వినాయకుడే మరి ఎవడు. ఇంకా వినాయకుడికి తెచ్చేటప్పుడు నేను వీడియో తీస్తే మా పక్కింటి కార్తీక్ ఏమో మాట్లాడాడండి, అదేనమాట అందులో యాడ్ చేశాను. ఇక్కడైతే పూజ మొత్తం అయితే నాకు వచ్చినట్టు నాకు కలిగినంతలో అయితే ఇలాగైతే డెకరేషన్ చేసుకున్నాను. చేసుకుని అయితే ఇంక దీపం కూడా పెట్టుకున్నానండి. నేనైతే రెడీ అయిపోయాను అనమాట.
చీర కట్టుకొని ఇంక రెడీ అయిపోయి అయితే ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ అయితే ఎప్పుడు నేనే చదువుతానండి కథ అయితే. ముందైతే దీపం పెట్టుకొని ఇంకా పువ్వులు, పత్రులు, గరికతో అన్నిటితో మొత్తం డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే పిల్లలకైతే పిలిచానండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు పక్కన ఎవరైనా ఉండాలి కదా. ఇంకా మా పిల్లలు, మా పక్కింటి పద్మ వాళ్ళ పిల్లలు ఇద్దరు కూర్చున్నారనమాట. మా ఆయన అయితే ఇక్కడ పులిహోర ఇంకా కుడుములు చేసి ఇచ్చారండి. నేను తెచ్చిన పళ్ళు ఇంకా వడపప్పు, బెల్లం వీటితో అయితే ఇంక దేవుడికి పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని పూజ అయితే అయిపోయిందనమాట. ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నామండి. ఆల్రెడీ టైం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో పెద్ద వినాయకుడి దగ్గర. ఇంట్లోదైతే మా పూజ అయితే అయిపోయినట్టే. కథ అయితే నేనే చదివానండి, చూసారు కదా, కథ నేనే చదివాను. ఇంకా మా పాప వెన్నెల నేను దేవుడికి మంగళం పాడుకుంటూ హారతి అయితే ఇచ్చామండి. హారతి ఇచ్చిన తర్వాత అందరం కూడా హారతి అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇదైతే చాలా రోజులు అయిపోయింది కదండి, ఇంచుమించు 10-12 రోజులు అయిపోతుంది అనమాట వినాయక చవితి అయ్యి. నేను ఇప్పుడైతే పెట్టడానికి కారణం ఏంటంటే మా ఇంటి వెనకాలే వినాయకుడు అండి. ఆ సౌండ్ మొత్తం మా ఇంటికే వస్తుందన్నమాట. ఇంక నేను వాయిస్ ఇవ్వలేను, తర్వాత ఇంకా అవ్వదన్నమాట. మా ఇంట్లో తలుపులు వేసుకొని ఉంటే వేడనమాట. అందుకనేసి ఇంక నేను వీడియో అయితే పెట్టలేకపోయానండి. ఇక్కడ మా ఆయన కూడా హారతి అయితే తీసుకొని ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నారండి. నేను పూజ సర్దేలోపు అయితే ప్రసాదాలు అయితే తయారు చేస్తారనమాట. ఉట్టప్పుడు చేయకపోయినా ఇలాంటప్పుడైతే మాత్రం నాకు బాగా హెల్ప్ చేస్తారండి. ప్రసాదాలన్నీ చేసి అందిస్తారనమాట. నేనైతే పూజ చేసుకున్నాను. ఇదేనండి మా చిట్టి గణపయ్య అనమాట. ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. ఇంకా అమ్మాయిల పూజ అయితే అయిపోయిందనమాట. వాళ్ళ పూజ అయిపోయింది. ఇంక మా పూజ అయిందా లేదని చెప్పి అయితే ఇంక చూడడానికి అయితే వచ్చారండి. ఇంకా నేను కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ పూజ చూస్తానమాట. ఇంకా చూడండి మా వంటగది అవతారం ఎలా ఉందో. మా ఆయన ప్రసాదాలు అయితే చేశారు కానీ చూడండి పనులు ఎలా ఉన్నాయన్నమాట. మగవాళ్ళు చేస్తే ఇలాగే ఉంటుంది కదా. ఇక్కడైతే పప్పు వండారు, ఇంకా పులిహోర కలిపారు, అన్నం, ఇంకా అప్పడాలు వేపుసారండి. ఇంకా అంతకు ఎక్కువేం చేయలేదు. ఇలాంటప్పుడు అసలు వంట బిజారు ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట. ఇవైతే పప్పు ఉండ్రాలండి. పప్పు ఉండ్రాలు చెప్పాను కదా చేస్తానని, పప్పు ఉండ్రాలే చేశానమాట. సింపుల్గా అయితే ఇలాగ చేసుకున్నామండి. ఇంకా మా వంటగదిలో చూసి అమ్మ అయితే నవ్వుతుందనమాట ఇలాగ చేశారని. ఇంకా ఇదైతే పద్మ వాళ్ళ ఇంట్లో కార్తీక్ అయితే ఇంక పంచి కడుతుందండి వాళ్ళమ్మ. ముందు వీడియోలో మాట్లాడారు కదండి, వాడేనమాట. వీళ్ళైతే మా పక్కింట్లోనే ఉంటారండి, వాళ్ళ పిల్లలే అనమాట కార్తీక్ వెన్నెల. ఇంకా వాళ్ళ పూజ కూడా చూడడానికి అయితే వచ్చామన్నమాట. వాళ్ళైతే ఇలా చేసుకున్నారండి సింపుల్గా. ఇక్కడ మేమందరం కూడా మామూలుగా చేసుకుంటామండి, అంత అంగు ఆర్భాటంతో చేసుకున్నంత ఇది కాదనమాట. ఏదో మాకు తోచిన దాంట్లో వచ్చిన దాంట్లో చేసుకొని ఇంకా ఇగోండి అమ్మాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. వీధిలో చూడండి అందరూ ముగ్గులు, పండగ వాతావరణం కనిపిస్తుంది అనమాట. ఇంకా పెద్ద వినాయకుడి దగ్గర కూడా పూజ స్టార్ట్ అయింది, ఇంకా మొహం అయితే తీయలేదు. మేమైతే అమ్మాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి.
మా పూజ చూసిన తర్వాత పద్మాల పూజ చూసిన తర్వాత అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే పిల్లలు పెద్దోళ్ళు అందరు వెళ్ళి అయితే వినాయకుడి దగ్గర పూజ అయితే అవుతుంది కదా. ఇక్కడైతే బ్లీచింగ్ వేసారండి పూజ టైంలో, కొంచెం అంతా అయితే శుభ్రం. ముందు వర్షం పడింది అందువల్ల అనమాట. ఇక్కడైతే అమ్మాల పూజ చూడడానికి వచ్చాను కదండి. ఆల్రెడీ వీళ్ళకి పూజ అయిపోయి తినేయడం కూడా అయిపోతుంది అనమాట. చూడండి, ఇదైతే అమ్మాల పూజ అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే డెకరేషన్ చేస్తారనమాట అన్నీ కూడా. మా ఇంట్లో డెకరేషన్ చేసినంత ప్లేసు లేదు, చేసినంత ఇది లేదనమాట. అందుకని చెప్పి మేమైతే ఎప్పుడు చేయము. ఇలా బాగా చేస్తారండి vinayakachavithi. చూడండి అన్ని ప్రసాదాలు పెట్టి ఫుల్గా అనమాట. ఇంక బుక్కు నేను కూడా పుస్తకాలు పెట్టానండి, కాకపోతే అది పత్తిర్లు కింద ఉండిపోయింది అనమాట. పత్తిర్లు పువ్వులు వేసేటప్పుడు ఆ కింద ఉండిపోయాయి అనమాట. సరిగ్గా అటువైపు కనిపించిందో లేదో మరి. ఇక్కడైతే అమ్మాల పూజ అయితే ఇంకా వీడియో తీసుకున్న తర్వాత ఇంకా పప్పు ఉండ్రాలు తినడమే. అమ్మ అయితే అలిసిపోయి కూర్చుందటండి. కూర్చున్నామంటే ఇక్కడ అదే చెప్తుందనమాట, పొద్దున్నుండి అన్ని పనులు చేసి చేసి అలసిపోయినమ్మా, ఆ మాట చెప్పి వీడియోలో నన్ను అనింది, అందుకే చెప్తున్నాను. ఇదైతే ఇంకా పప్పు ఉండ్రాలు తిందనమాట, లావ్ అయిపోద్ది అందుకనే ఇంకా ఉండ్రాలకి రేసిన తోప అయితే తింటుందండి, ఉప్మా లాంటిది. ఇక్కడ చూడండి ఎన్ని పప్పు ఉండ్రాలు చేశారో. ఈరోజు ఎవరింటికి వెళ్ళినా ఇవే ఉంటాయండి. ఇక్కడైతే ఇంకా బంగాళదుంప ఏదో వేపారనమాట, అన్నము ఇంకా పప్పేనండి. ఈరోజు అందరింట్లో పప్పు, వాళ్ళు పప్పు ఉండ్రాలు మ్యాక్సిమం అవే వండుతారు, పులిహోర. ఇంకా ఎవరింటికి వెళ్ళినా అవే ఇస్తుంటారు కూడాను. ఇక్కడైతే అమ్మాలైతే పూజ సామాన్లు అయితే కొన్నారండి, అదే దీపారాధన చేసుకున్న సామాన్లు. ముందు రోజు సోంపేట వెళ్ళి అన్నీ కొనుక్కొని వచ్చారు కదా, అప్పుడే ఈ పూజ సామాన్లు కొన్నారనమాట. కొనడానికి వెళ్ళేటప్పుడు తెలుసు, కొనుక్కొని వచ్చిన తర్వాత అయితే నేనైతే చూడలేదు, అందుకనైతే చూడమని అయితే చెప్తుందండి, అందుకనే చూస్తున్నాను అనమాట. పాత సామాన్లన్నీ కన్నాలు అయిపోయినవి, పాత అయిపోయినవి ఉంటాయి కదండి, అవన్నీ ఇచ్చేసానమాట. ఇవైతే తీసుకున్నారు. ఇప్పుడైతే ఈ కంచు ఇత్తడికే ఎక్కువ రేట్ అయిపోయింది కదండి. అప్పుడే తక్కువ రేట్లో వచ్చేవేమో కానీ చాలా రేట్ అయిపోయింది అనమాట. ఇవన్నీ పాతవి ఇచ్చిగా 2000 అంత ఇచ్చిందనమాట. మేము అన్నాము అంత అవ్వదు ఎల్లు ఎల్లు అని అన్నాము. ఎల్లు వచ్చిన తర్వాత ఇంత రేట్ అయిపోయిందమ్మా అని చెప్తుందనమాట. ఇక్కడైతే ఇగోండి, ఇక్కడైతే చిన్న ఏనుగులు కొన్నారు, ఇందులో పెట్టారు ఈ సింహాసనం ఇంకా ఏనుగులు, అదే చూపిస్తుంది అనమాట. సింపుల్గా అయితే బాగున్నాయండి ఇత్తడి సామాన్లు, పూస సామాన్లు అన్నీ కూడా బాగున్నాయని చెప్తున్నాను అనమాట. ఇవన్నీ ఇంక చూసిన తర్వాత అయితే ఇంక పప్పు ఉండ్రాలు వేసి తినమని చెప్తుంది వేసి. పప్పు ఉండ్రాలు అయితే ఇగోండి ఇచ్చారు కదా, మావి ఇంకా నేను టేస్ట్ చూడలేదు. మేము ఇచ్చినవి అమ్మ తింటుంది, అమ్మలవేమో నేను తింటున్నాను అనమాట. మా పప్పు ఉండ్రాలు ఇంకా నేను తినలేదన్నమాట, టేస్ట్ కూడా చూడలేదు. మా ఇంట్లో పూజ అయిన వెంటనే మళ్ళీ వీళ్ళు వచ్చారు కదా, చూడరా అమ్మ అని అనేసి అనగానే వచ్చాను ఫోటో తీసుకుందాం అనగానే.
ఇక్కడ ఏదో ఫోటో చూపిస్తే బాగుందని అయితే చెప్పుకుంటున్నామండి, అదే చూపిస్తున్నారనమాట.
ఇంకా మా పప్పు ఉండ్రాలు అయితే టేస్ట్ చూడలేదు కదా, మళ్ళీ మా ఇంటికి వెళ్ళి తిన్నారని అనిపించదు కదని ఇంకా అమ్మ దాంట్లోనైతే నేను టేస్ట్ అయితే చూసానండి. బాగున్నాయి, మా ఆయన చేశారు కదా అందుకని చెప్పి అయితే ఇక్కడ అదే చెప్పుకుంటున్నాం అనమాట. మీ తమ్ముడు బాగా చేశాడమ్మ అనేసి చెప్తున్నాను. ఇంక ఇగోండి ఇదైతే అమ్మాళ్ళ ఇంట్లో పూజ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే పద్మ తీస్తుందండి వీడియో, మేమైతే తింటున్నాము. పద్మ వీడియో తీసిన తర్వాత ఇంకా అందరం తిన్న తర్వాత ఇంక ఫోటోలు అయితే దిగామండి. కొద్దిగా ఫోటోలు దిగిన తర్వాత ఇంకా అమ్మ డ్రెస్ చేంజ్ చేసింది. మేమైతే ఇక్కడే కూర్చున్నాము. ఇంకా మా ఆయన కూడా వస్తారండి, మా ఇంటి నుండి భోజనం చేసి వస్తారనమాట. మా ఆయన పిల్లలు భోజనాలు అయితే చేస్తారు, నేనే ఉన్నానన్నమాట. నేను ఇక్కడికి వస్తే మ్యాక్సిమం మా ఇంటికైతే ఎక్కువ వెళ్ళనండి, ఇక్కడే ఉండిపోతుంటాను అనమాట. 10 నిమిషాలకు వచ్చాను అనుకోండి, 10 నిమిషాల కోసం వచ్చినా గంట ఉంటాను అనమాట. అలాగా టైం తెలీదు. ఇక్కడైతే అమ్మ నైటీలు కొనింది, ఆ నైటీల కోసం అయితే ఇంకా చూపిస్తుంది అనమాట, ఎలా ఉన్నాయో చూడమని చెప్పి ఇచ్చింది. బాగున్నాయని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కొట్టాల్సింది కూడా మేమే కదా, అందుకని <laughs> ఇచ్చిందనమాట. ఇక్కడైతే మా ఆయన దానికోసమే చెప్తున్నారు, నైటీల కోసం బాగున్నాయి లేదని అదే చూస్తున్నారు కూడాను. మేము ముగ్గురం ఇక్కడ ఏదో విషయం కోసం అయితే నవ్వుకుంటున్నామండి. ఇంక ముందు రోజు అయితే నేను గోరింటాకు పెట్టుకున్నాను కదా, అది ఎలా పండిందని అయితే ఇక్కడ చూసుకుంటున్నాం అనమాట. కాలు అయితే పీకుతున్నాయండి, అందుకే కాలు చాపుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా మా ఇంటికి అయితే వస్తానండి. మా ఇంటికి వచ్చి చీర మార్చుకొని ఇంకా ఇగోండి ఇక్కడైతే భోజనం అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట ఇది పులిహోర, పప్పు ఉండ్రాల పాయసం, ఇంకా అన్నం, పప్పు, అప్పడం అనమాట. ఓన్లీ సింపుల్గా ఇలాగే చేసుకున్నామండి. ఇంకా అందుకే చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ మా పిల్లలు మా ఆయన అయితే తినేసారు కదా, ఇంకా నేనే అనమాట, నేను కూడా తినేస్తానండి. ఇంక చీర అయితే మార్చానండి, చాలా వేడిగా ఉందనమాట. ఇంకా పనులు కూడా బోల్డు ఉన్నాయి, గిన్నెలు అవి తోమాలి, అందుకని చెప్పి అయితే ఇంక చీర కూడా మార్చాను. మార్చేసి అయితే ఇప్పుడైతే నేను తింటున్నానండి. తిన్న తర్వాత ఇంక అన్నీ ఊడ్చేసి గిన్నెలు అయితే ఇగోండి తోమాను. ఇంక ఇవన్నీ కడగాలి, తొడాలన్నమాట. గిన్నెలు తోమిన తర్వాత ఇగోండి బట్టలు అయితే ఇన్ని ఉన్నాయి. కాకపోతే ఈరోజు అయితే ఉతకనండి, రేపు ఉతుక్కుంటాను. అన్ని పనులు ఉన్నాయన్నమాట. మరి ఇంక ఓపిక కూడా లేదు. ఈ తొక్కులు జల్లాలి, వీళ్ళేమో జల్దీ ఫైవ్కి పిలుస్తున్నారనమాట, ఇక్కడ నిల్చున్నారు. ఇంక జల్దీ ఫైవ్ ఆడి ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు అందరూ వినాయకులు పెట్టేస్తున్నారు కదా, మా పిల్లలు గాబరైపోతున్నారండి, వినాయకుడు మేము కూడా పెట్టేస్తామని. మేము చిన్న వినాయకుడులన్నీ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తామండి, ఎందుకంటే ఈ 9 రోజులు అక్కడ పూజలు చేస్తారు కదా, అందుకని చెప్పి. ఇంక ఈ రోజే పెట్టేయాలంట, రేపటి వరకు ఉంచకూడదు అన్నారని చెప్పి ఇంక ఈరోజు ఇగోండి మా వినాయకుడు పద్మావళి వినాయకుడు అయితే ఇక్కడ పట్టుకుని వెళ్తున్నాము. ఈ డప్పులు చూడండి, మంగళమేళం అనమాట. వీళ్ళు సంబరాలు మా ఊర్లో సంబరాలు అయ్యేటప్పుడు మనిషి ఒక్కొక్క డప్పు కొన్నారండి, ఒక్కొక్కటి 100 రూపాయలు. ఇంకా డప్పులు కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారనమాట.
ఇంకా మేము కూడా వెనకతలే వెళ్ళాలండి, ఎందుకంటే కోతులు వచ్చాయనుకోండి ఈ పళ్ళు ఇవి చూసి ఇంకా పిల్లలకి లాగేస్తాయి. అందుకని చెప్పి అయితే ఇంకా వెనకతలు వెళ్తున్నామండి. వెన్నెల ఇంకా సిరి ఇద్దరు కూడా పట్టుకుని అయితే వెళ్తున్నారనమాట. వీళ్ళేమో వెనకతలు డప్పు కొడుతున్నారు, అందరూ నవ్వుతున్నారండి వీళ్ళు వెళ్ళడం చూసి. అందుకని చెప్పి అయితే ఇంకా నేను కూడా కొద్దిసేపు అయితే వీడియో అయితే తీసాను. ఇంకా ఆమె 6 నెలలకి ఆడపిల్ల వచ్చినట్టు ఇంక నేను లేట్గా వీడియో పెట్టానని అనుకోకుండా అయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ నైట్ పూజ అయ్యాకైతే ఇంక పిల్లలందరూ డ్యాన్స్లు అయితే చేశారనమాట. పాటలు వేసుకొని ఇంకా డ్యాన్సులు అయితే చాలాసేపు అయితే చేశారండి. డ్యాన్సులు చేసిన తర్వాత ఇంకా గేమ్స్ కూడా ఆడించారు. ఈ 9 రోజులు కూడా మాకు అక్కడే గడిచిపోద్దండి. అసలు ఇంట్లో పనులు ఎలాగవుతున్నాయో ఏం పనులు చేస్తున్నాం అనేది తెలియదు అనమాట. అక్కడే ఉంటామన్నమాట. అందరం కూడా చిన్నలు పెద్దలు అందరూ అక్కడే ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఇక్కడైతే మాకు డబ్బా ఆట అయితే ఆడించారండి. ఇది మరుసటి రోజు ఆడించారనమాట. మరుసటి రోజు ఆడించేటప్పుడు డబ్బా ఆట కళ్ళుకి గంతలు కట్టి డబ్బా కొట్టాలి. నేనైతే కొట్టలేకపోయానండి, దగ్గర వరకు వెళ్ళి ముందుకే కొట్టేసాను అనమాట. ఇందులో అయితే యాడ్ చేశానండి. ఇక్కడైతే నేను కొట్టలేకపోయాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.